ప్రభుత్వం ప్రజల వద్దకు వచ్చి అంకితభావంతో అందిస్తున్నదే ప్రజాపాలన అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందని చెప్పారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బందంకొమ్ములో ప్రజాపాలన కాంగ్రెస్ అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి దామోదర రాజనరసింహ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే తమ ప్రభుత్వం రెండు గ్యారంటీలను విజయవంతంగా అమలు చేసి చూపించిందని, వ్యక్తులు మారవచ్చు కానీ వ్యవస్థ మాత్రం శాశ్వతమని అన్నారు. పరిపాలన దక్షత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయేనని, ప్రజాపాలన జనవరి ఆరు వరకు కొనసాగుతుందన్నారు. మహిళలకు, వికలాంగులకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ప్రభుత్వం చేసిన ఒక అద్భుతమైన ఆలోచన అని, మహిళలకు రక్షణ కల్పించడమే ప్రభుత్వ ముఖ్యమైన ఉద్దేశమని అన్నారు.
నిర్వహిస్తున్న ప్రజాపాలన, ఈ ప్రజాపాలన అనేది ప్రభుత్వము ప్రజల ముందుకు రావాలి. ప్రజల యొక్క ఇబ్బందులు, ప్రత్యేకంగా సంక్షేమానికి సంబంధించిన ఇబ్బందులు, అర్హత ఉండి కూడా మాకు సంక్షేమం అందుతలేదు, ఏదో ఒక వెలితి ఉన్నది ప్రజలకు ప్రభుత్వం మధ్యలో, ఆ వెలితిని తొలగించాలి, ప్రభుత్వమే నేరుగా ప్రజల ముందుకు రావాలి. ఈ ప్రజాపాలననే ముఖ్య ఉద్దేశము. ఈ దరఖాస్తులు తయారు చేసి ప్రజలకు ఇచ్చి మీకైతే అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను టిక్కు పెట్టండి, రాయండి, మీకు మేము రసీదు ఇస్తాము, అప్లికేషన్ తీసుకుంటాము. ఆ తర్వాత ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా.